శ్రీమద్ భాగవత సప్తాహానికి స్వాగతం. ఇందులోని ఒక్కొక్క ఎపిసోడ్ ఇరవై నిమిషాలు ఉంటుంది. దీన్ని నా మిత్రుడు అరవింద్ కుమార్ గారి చేత చెప్పబడుతుంది. ఈ చాతుర్మాసంలో అందరూ విని ఆనందించండి. మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో ఒక కొత్త టాపిక్ గురించి మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అదేమిటంటే భాగవత శ్రవణం. మా చిరకాల మిత్రుడు, నా క్లాస్మేట్ అయిన సిద్ధాంతి అరవింద్ భాగవత సప్తాహం ఆడియో ద్వారా వాట్సాప్లో అందరికీ వినిపిస్తున్నాడు. దాన్ని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి వినిపిస్తానని ఆయనకు ఆయన అనుమతితో ఇక్కడ మీకు ముందు అతని గురించి పరిచయం చేస్తున్నాను. ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై మూడు గురువారం ఆషాఢ శుద్ధ ఏకాదశి అని తెలిసిందే కదా మనకు. ఆ రోజు నుంచి చాతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. ఈ చాతుర్మాస వ్రతంలో భాగంగా ప్రతిరోజు ఇరవై నిమిషాల వరకు భా భాగవత శ్రవణం స్మరణలో చేయడం వల్ల మనకు జీవితంలో ధన్యులమవుతామని ప్రతిరోజు ఒక ఆడియో అతను తయారు చేసి ఇస్తున్నాడు. దాన్ని నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇకపోతే శ్రీ సిద్ధాంతి అరవింద్ యొక్క పరిచయాన్ని ఇప్పుడు మీకు వివరిస్తాను. ఈ సిద్ధాంతి అరవిందం కుమార్ గారు స్వస్థలం మహమ్మదాబాద్, మహబూబ్నగర్, పాలమూరు జిల్లా. ఈయన నాతో పాటు డిగ్రీలో, నాకంటే జూనియర్ అనుకోండి, డిగ్రీలో కలిసి చదువుకున్నాం. చిరకాల మిత్రుడు. ఇతను విశ్రాంతి ఉపాధ్యాయుడు అన్నమాట, రిటైర్ అయిపోయాడు. ఉపాధ్యాయుడిగా జీవితాంతం వరకు ఉపాధ్యాయుడిగానే ఉండాలనే ఆశయంతో ఇంతవరకు ఆరు వందల ఎనభై ప్రభుత్వ పాఠశాలలను సుమారు అరవై వేలకు పైగా విద్యార్థులకు దేశభక్తి, మాతృభక్తి, ఆరోగ్య విషయాలు, జీవనశైలి, జీవిత లక్ష్యం విషయాలపై ప్రేరణాత్మకమైన క్లాసులను, తరగతులను తీసుకుంటున్నాడు. ముఖ్యంగా రాబోయే తరాన్ని కాపాడుకోవాలనే తపనతో రామాయణము, మహాభారతము, భాగవతము, భగవద్గీత, దశావతారాలు అనే అంశాలు మహాత్ముల ఆలోచనలు జోడిస్తూ ఆడియోల ద్వారా ఆడియోల ద్వారా అందరికీ తన స్నేహితుల బృందానికి కానీ శ్రేయభిలాషులు కానీ పంచడం జరిగింది. ఇంతవరకు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాలు సమయం కేటాయించి ఈ పై విషయాలను శ్రవణము స్మరణము చేయాలని ఆయన యొక్క సంకల్పం. ప్రతిరోజు సాయంత్రం ఒక దేవాలయంలో యువతకు భజన, ముఖ్యంగా హనుమాన్ చాలీసా గురించి ప్రచారం చేస్తుంటాడు. నెలలో ఒక గ్రామంలో ఒక వంద ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయిస్తుంటాడు. ఇది ఈ కార్యక్రమం ఇప్పటికీ రెండు వేల పైగా రెండు వేల మంది పైగా యువతను అనుసంధానం చేశాడు. పారాయణ సంఖ్య కూడా ఐదు లక్షలు దాటింది. ఇదంతా భగవంతుని యొక్క కృప చేత ఆయన చేస్తున్న కృషి మన హిందూ ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో, ఒక ఉపాధ్యాయునిగా ఉపాధ్యాయునిగా జీవించాలనే ఉద్దేశంతో చేస్తున్న కృషి అన్నమాట. దానికి మనందరం కూడా అభినందించాల్సిన విషయం చాలా. ఇదంతా ఆయన యొక్క తల్లిదండ్రులు, గురువుల ఆశీస్సులని ఆయన చెప్పుకుంటుంటాడు. ఈ విధంగా ఆయన అందరినీ ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా తమ తమ అనుభవాలను, ఆలోచనలను రాబో తరాలకు అందించాలనే ఉద్దేశం అందించి ఆరోగ్య భారతాన్ని నిర్మించాలనే ఉద్దేశం చేత ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇకపోతే ఈ నెల ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై మూడు గురువారం ఆషాఢ శుద్ధ ఏకాదశి అయింది కదా. ఆ రోజు నుంచి చాతుర్మాస వ్రతంలో భాగంగా ప్రతి రోజు ఒక ఇరవై నిమిషాల వరకు భాగవత శ్రవణాన్ని జరిపించడానికి గాను భాగవతంలో భాగాలను ఆయన ఆడియో ద్వారా మనకు వినిపిస్తున్నాడు. ఆ ఆడియోలను నేను ఈ నా ఛానల్ ద్వారా మీకు అందరికీ ఇంకా చాలామందికి అందాలని, అందరికీ ఆయన యొక్క సర్వీ సేవలు గురించి తెలియాలనే ఉద్దేశం చేత ఈ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. స్మరణలో ప్రతిరోజు అందరం కలిసి ఆయనకు సపోర్ట్ చేయడానికి గాను మనం ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో చూసి లైక్ చేసి ఆయన యొక్క ఇంకా పది మందికి మన యొక్క పర్సనల్ గ్రూప్స్ ద్వారా చెప్తే ఆయన చేస్తున్న శ్రవణం ఇంకా పలు ప్రాంతాలకు విస్తరిస్తుంది. ప్రతిరోజు ఆడియో వస్తుంది, ఒక ఇరవై నిమిషాల పాటు తప్పకుండా వినండి మీకున్న అనుకూలమైన సమయాల్లో. ఆయన చేస్తున్న ఈ సత్సంకల్పాన్ని సిద్ధించాలని ఇంకా పది మందికి, ఇంకా చాలామందికి వందల సంఖ్యలో అందరికీ ఉపయోగపడాలని, అలాగే మన జాతి వైభవాన్ని చాటి చెప్పే గొప్ప సేవ చేస్తున్నాడు అరవిందన్ కుమార్. స్మరణ ఒక సంపదగా భావిస్తూ ప్రతి పలుకు, ఆయన పలికే ప్రతి పలుకు అందరిలోనూ ఈశ్వర చైతన్యాన్ని కలిగించాలని జగద్గురు శంకరాచార్యుల వారిని వేడుకుంటూ ఇక ఈ వీడియోలో మొదటి భాగంలో చెప్పింది మనిషి జన్మకు సార్థకత అంటే ఏమిటి, జ్ఞాన సముపార్జన కొరకు భాగవత శ్రవణం అవసరమా, శుకబ్రహ్మ ద్వారా సప్తాహం అనగా ఏడు రోజుల పాటు చెప్పబడి విన్నాడు పరీక్షిత్ మహారాజు. ఆ విశిష్టత, ఈ భాగవత శ్రవణం వల్ల జరిగే విశిష్టత ఏమిటి, శ్రవణం మరణం తెలిసి ఆత్మ సాక్షాత్ దర్శనం మరియు త్యాగరాజు పోతరాజు గోపరాజు నిదర్శన మార్గంగా ఈ వీడియోలో వివరణ ఇచ్చాడు. చాలా అద్భుతంగా అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా ఆయన మనకు భాగవతంలోని ఉపోద్ఘాతాన్ని చెప్పాడు. ఇవి ఇది మనసుకు ఎంతో ఆహ్లాదం కలుగుతుంది. అందరూ విని ఆనందించండి, లైక్ చేయండి. శుభమస్తు.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. భాగవతం మొదటి భాగం. తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతంబుని తిను, నీవు నా ఇల్లంబందు నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లన్ పల్కుము నాదు వాక్కునను సంప్రీతి జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. వ్యాస భగవానుడు మనకు చేసినటువంటి సేవ సామాన్యమైనది కాదు. మహోత్కృష్టమైనటువంటి సేవ చేసినటువంటి భగవానుడు వ్యాస భగవానుడు. అయితే అల్పాయుర్దాయం ఉన్నటువంటి మనము అనారోగ్యంతో ఉంటూ బుద్ధి ఎప్పుడూ కూడా మనది కేవలము అర్థము కామము వీటిలో మాత్రమే తగిలి ఉండే విధంగా ఉండే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇటువంటి మనలాంటి సాధారణ జనులకు ఈ కలియుగం లోపట వేదాలను నాలుగింటిని చదవడం సాధ్యమే కాదు. కాబట్టి బుద్ధి చేత ఆ వ్యాస భగవానుడు వేదరాశిని ఏం చేశాడంటే నాలుగు భాగాలుగా విభాగం చేశాడట. మొత్తం వేదరాశి అంతా కూడా ఒకటి ఋగ్వేదము, రెండు యజుర్వేదము, మూడు సామవేదము, నాలుగు అథర్వణ వేదము. ఈ విధంగా నాలుగు భాగాలుగా విభాగం మన కొరకు చేశాడు మహానుభావుడు. దీంట్లో ప్రధానంగా వేదం లోపల రెండు భాగాలు మనం తీసుకుంటే పూర్వభాగం అంతా కూడా మనము ఆచరించాల్సినటువంటి విధి విధానాలన్నీ దాంట్లో స్పష్టంగా ఉంటాయి. దానివల్ల మనం ఆచరించేటువంటి ఆ యొక్క విధి విధానాల వల్ల మనం పొందేటువంటి ఈ లోకం కావచ్చు, పరలోకం కావచ్చు, ఆ సౌఖ్యాలన్నీ కూడా దాంట్లో వివరణగా ఉంటుంది. ఇక రెండవది ఉత్తర భాగం లోపట అంతా కూడా ఇక మళ్ళీ మనము మళ్ళీ ఒక అమ్మ కడుపులో ప్రవేశించాల్సినటువంటి అవసరం లేకుండా ఇదే మన యొక్క చివరి తుట్టతుద జన్మ చేసుకోవడం కోసము మనం ఎటువంటి జ్ఞానాన్ని పొందాల్సి ఉంది, ఆ జ్ఞానం కొరకు ప్రయత్నం అంతా కూడా ఉత్తర భాగంలో వివరించబడి ఉంటుందన్నమాట. కాబట్టి జ్ఞానం చేత మాత్రమే మనకు కైవల్యం అనేది వస్తుంది. కాబట్టి దాని గురించినటువంటి వివరణ అంతా కూడా ఉత్తర భాగంలో మనకు కనబడుతుంది. కాబట్టి తన యొక్క శిష్యుడైనటువంటి జైమిని మహర్షికి వేదంలో ఈ పూర్వభాగమైనటువంటి కర్మకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా వ్యాఖ్యానం చేయించారట వేదవ్యాసుల వారు. అందుకే దానిని పూర్వమీమాంస అంటారు. ఇక ఉత్తర భాగం అంతా కూడా జ్ఞానాన్ని చెందింది కాబట్టి స్వయంగా వ్యాస మహర్షియే స్వయంగా వాటికి బ్రహ్మసూత్రాలను రచన చేసినట్టు మహానుభావుడు. ఈ బ్రహ్మసూత్రాలని ఏమంటారంటే ఉత్తర మీమాంస అని అంటారు. కాబట్టి మనకు రెండు భాగాలుగా స్పష్టమైపోయింది. ఒకటి పూర్వమీమాంస, రెండు ఉత్తర మీమాంస అని చెప్పేసి.
మళ్ళీ ఇవి కాకుండా మళ్ళా పద్దెనిమిది పురాణాలను రచన చేశాడు ఆయన. పురాణాలను రచన చేయడం అనేది అంత సులభమైన పని కాదు. మనం సులభంగా అంటుంటాం, చాలా సులభంగా పురాణాలు పురాణాలు అనే పదాన్ని చాలా సులభంగా వాడుతూ ఉంటాం. కానీ పురాణాల రచన అంత తేలికైన విషయం కానే కాదు. ఎందుకంటే పురాణాలకు ఐదు లక్షణాలు ఉండాలని చెప్పి పెద్దలు చెప్తుంటారు. ఒకటి సర్గ ఉండాలి, రెండు ప్రతిసర్గ అని దాంట్లో విభాగం ఉండాలి, మూడోది దాంట్లో గొప్ప గొప్ప వంశాల గురించి ప్రస్తావన చేస్తుండాలి, నాలుగవది అనేక మన్వంతరాల లోపల జరిగే విశేషాలన్నీ దాంట్లో చెప్పబడుతుండాలి, చివరిగా ఐదవది అది భగవత్ సంబంధంగా దానిని ప్రతిపాదన చేసేటువంటి శక్తి దానికి ఉండాలన్నమాట. ఈ ఐదు గుణాలు ఉంటే అది పురాణం అనబ అనబడుతుంది. ఇప్పుడు అర్థం చేసుకోండి, పురాణం అంటే ఎంత కష్టమైన పని. కాబట్టి ఈ ఐదు విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తి మాత్రమే పురాణము చెప్పగలడు. కాబట్టి ఆ విధంగా అటువంటి పురాణాలను రచించిన మహానుభావుడు వేదవ్యాసుడు. తల్లి సత్యవతీదేవి, తండ్రి పరాశరుడు. కాబట్టి ఈయనకు పారశార్యుడు అని బిరుదు, సాత్యవతీయుడు అని బిరుదు, కృష్ణద్వైపాయుడని బిరుదు, బాదరాయణ ఋషి అని బిరుదు, ఇట్లా అనేక రకాలుగా పేర్లతో మనము వేదవ్యాసుని గురించిన విషయాలు వింటూ ఉంటాం మనం. ఈ వ్యాస అనేది ఒక పీఠం, ఒక గురుపీఠంలాగా. అటువంటి పీఠం లోపట ఈ వేదవ్యాసుడు ఇరవై ఎనిమిది వ్యక్తిగా మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇరవై ఎనిమిదో వ్యక్తిగా వేదవ్యాసుడు. కాబట్టి ఈ పద్దెనిమిది పురాణాలను కూడా గుర్తుపెట్టడం కొరకు కొరకు మన పెద్దవాళ్ళు ఒక చక్కటి సూత్రం రూప రూపం లోపట మనకు ప్రతిపాదన చేశారు వాళ్ళు. ఇది మనకు దేవీ భాగవతంలో కనబడుతుంది దీని ఈ అంశం గురించి. మద్వయం భద్వయం చైవ బ్రత్రయం వచతుష్టయం అనాపలింగకూస్కాని పురాణాని పృథక్ పృథక్. మద్వయం అంటే మకారంతో రెండు పురాణాలు ఉంటాయి, ప్రారంభమవుతాయి. అందులో ఒకటి మార్కండేయ పురాణం, రెండవది మత్స్య పురాణం. భద్వయం భతో రెండు పురాణాలు ప్రారంభమవుతాయి. అవి భాగవత పురాణం, తర్వాత భవిష్య పురాణం. బ్రత్రయం బ్రతో మూడు పురాణాలు ప్రారంభమవుతాయి. అవి బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్తన పురాణం. తర్వాత వా చతుష్టయం అంటున్నాం. వకారంతో నాలుగు పురాణాలు. అవి వరాహ పురాణం, విష్ణు పురాణం, వామన పురాణం, వాయు పురాణం.
తర్వాత అనాపలింగ కూస్కాని అన్నప్పుడు ఒక్కొక్క అక్షరం మనం తీసుకున్నట్లయితే ఒక్కొక్క అక్షరం ఒక పురాణం మనకు తెలుపుతుంది. ఆ అంటే అగ్ని పురాణం, నా నారద పురాణం, ప పద్మ పురాణం, లిం లింగ పురాణం, గ గరుడ పురాణం, కు కూర్మ పురాణం, స్క స్కాంద పురాణం. కాబట్టి ఈ ఈ విధంగా పద్దెనిమిది పురాణాలను వేదవ్యాసుల వారు ప్రతిపాదన చేశారు, రచన చేశారు. అయితే మొట్టమొదట వ్యాస భగవానుడు ఈ వేదాలను విభాగం చేసినప్పుడు ఒక్కొక్క వేదాన్ని కూడా ఒక శిష్యునికి అప్పచెప్పారట. మామూలు సేవ కాదు వేదవ్యాసుల వారు చేసింది. ఆ విధంగా మొట్టమొదటైనటువంటి ఋగ్వేదాన్నేమో పైలుడు అనేటువంటి ఒక శిష్యునికి పూర్ణంగా నేర్పించేశాడు ఆయన పూర్తిగా. కాబట్టి ఆ ఋగ్వేదానికి అన్ని శాఖలకు కూడా ఆధిపత్యం ఎవరంటే పైలుడు, పైల మహర్షి. అదేవిధంగా యజుర్వేదాన్ని వైశంపాయనుడు అనేటువంటి ఋషికి వివరించాడు. సామవేదాన్ని జైమిని మహర్షికి అప్పజెప్పాడు. అధర్వణ వేదాన్ని సుమంతువు అనేటువంటి ఋషికి తెలియజేశాడు. ఈ విధంగా నాలుగు వేదాలను కూడా నాలుగు ఋషులకు ఆ విధంగా వాళ్లకు దాంట్లో శిక్షణ ఇచ్చేసేసి దాంట్లో అవగాహనను కల్పించాడు వేదవ్యాసుడు. ఈ పద్దెనిమిది పురాణాలను కూడా రోమహర్షణుడు అనేటువంటి ఒక మహానుభావుడికి నేర్పాడట. ఆ రోమహర్షుని యొక్క కుమారుడే సూతుడు. మనం ఎప్పుడు కూడా వింటుంటాం, సూతుల వారు చెప్పారు అని చెప్పేసి పురాణ ప్రవచనం అని చెప్పేసి శౌనకాది మునులకు సూత మహర్షి చెప్పినని చెప్పేసి. ఆ సూతులు ఎవరంటే ఈ రోమహర్షుని యొక్క కుమారుడు. రోమహర్షునికి పద్దెనిమిది పురాణాలకు చెందినటువంటి మొత్తం అవగాహనను వేదవ్యాసుల వారు కల్పించారు. అయితే పురాణం యొక్క వాంగ్మయమంతా కూడా ప్రవచనం చేసిన వాళ్ళు సూతుడు. అయితే ఒక్క భాగవతాన్ని మాత్రము శుకబ్రహ్మ చెప్పారట. ఎవరి శుకబ్రహ్మ? ఈయన సాక్షాత్తు వేదవ్యాసుని యొక్క కుమారుడు. ఆయన ఎంత వైరాగ్యం అంటే పుట్టుకతోనే అపారమైనటువంటి జ్ఞాన వైరాగ్యాలు, భక్తి ఉన్నటువంటి వ్యక్తి. మంచి యవ్వనంలో తండ్రి నాయన వివాహం చేసుకోనంటే శుకబ్రహ్మ అన్నటువంటి మాట, తండ్రి నాకు వివాహం అక్కర్లేదు, ఈ లోకమంతా కూడా దుఃఖభూయిష్టమైపోయింది, నేను ఆనందాన్ని అనుభవించాలి కాబట్టి అందుకని నేను బ్రహ్మైక్య సిద్ధికి కొరకు తపస్సు చేస్తానని చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇల్లు వదిలిపెట్టేసి, తండ్రిని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే వెనుక నుంచి వ్యాసుడు తనకున్నటువంటి ఆ పుత్రుని నుండి యొక్క వ్యామోహము, ఆ కాంక్ష ఉంటుంది కదా, పుత్ర వ్యామోహం అంటాం. హా పుత్రా పుత్ర అని చెప్పేసి అరుస్తున్నాడు. అరుస్తున్నా కూడా శుకుడు వినేటువంటి పరిస్థితి లేదు. అంత వైరాగ్యంలో పోతూ ఉంటే ఆయన పోతున్నప్పుడు ఆ అరణ్యంలోని చెట్లు అంటున్నాయట శుకుని బదులు ఓయ్ ఓయ్ అని చెప్పి సమాధానం ఇస్తున్నాయట వేదవ్యాసుని. అటువంటి శుకబ్రహ్మ తన శరీరం మీద బట్ట ఉంది కూడా గమనిస్తాడనమాట. అంత వైరాగ్య స్థితి లోపట ఆ విధంగా పోతున్నాడట. కాబట్టి అటువంటి శుకబ్రహ్మ చేత వేదవ్యాసుడు ఇంకోటి చెప్పించకుండా శుకునితో మాత్రమే ఈ యొక్క భాగవతాన్ని చెప్పించేటువంటి పరిస్థితి మనం చూస్తాం దాంట్లో. శుకుడు నిరంతరము ధ్యానంలో ఉండేవాడు, అదొక ఆనందాన్ని పొందేటువంటి వ్యక్తి. అయితే ఆయన ఎక్కడైనా ఒక ప్రదేశానికి వస్తేనట ఎక్కువసేపు ఉండడట. అక్కడ ఎంతసేపు ఉంటాడు? ఒక ఆవు పాలు పితకాలంటే ఎంత సమయం పడుతుందో మనకు అంతకంటే ఎక్కువ సమయం మాత్రం ఉండేవాడు కాదట. అటువంటి వ్యక్తి ఎక్కడైనా అంతకన్నా ఎక్కువసేపు నిలబడితే ఎందుకు అంటే అక్కడున్న వ్యక్తులతో తనకు పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం వల్ల ఇంతమంది తన మనసులో ప్రవేశిస్తారట. కాబట్టి వీరు ఫలానా వీరు ఫలానా అని చెప్పి గుర్తుపెట్టుకొని వాళ్ళందరినీ లోపల పెట్టుకుంటే ఇక భగవంతుడితో కలయిక ఎప్పుడు ఉంటుందో చెప్పండి. కాబట్టి భగవంతుని కలయికనే ముఖ్యం. కాబట్టి ఆ విధంగా పరిచయాలు ఏర్పడుతున్నటువంటి దీంతో ఆయన ఎక్కడ కూడా ఎక్కువ సమయం ఉండేవాడు కాడు. అటువంటి మహానుభావుడైన శుకుడు ఆయనకై ఆయన్నే వచ్చి ఏడు రోజులు భాగవతాన్ని ప్రవచనం చేశాడు పరీక్షిత్తు మహారాజుకు. అంటే పరీక్షిత్తు చేసినటువంటి అదృష్టం ఏంటి అనే విషయం మనకు అర్థమవుతుంది దీనివల్ల అనమాట. కాబట్టి భాగవత ప్రవచనం అనేది ఎవరి కొరకు చేశారు అసలు? భాగవతాన్ని నిజానికి నిజానికి అందరూ వినలేరు, చాలా తేలికగా మాట్లాడతారు. ఏదైనా మాట్లాడబోతుంటే ఆయనకి చాలే భాగవతం అని చెప్పి చాలా సులభంగా మాట్లాడుతుంటాం మనం. కానీ భాగవతాన్ని శ్రవణం చేయడం అనేది అది కొన్ని కోట్ల కోట్ల జన్మల తర్వాత మాత్రమే జరుగుతుందట, అందరికీ అవకాశం రాదట. ఎందుకంటే వేదవ్యాసుడు అన్ని పురాణాలు రాసినట్టు భాగవతాన్ని రచన చేయలేదు ఆయన. అప్పటికే ఆయన పదిహేడు పురాణాలు రచన పూర్తయిపోయిన తర్వాత మహాభారతాన్ని రచన కూడా చేశాడు. మహాభారతానికి తెలుసు మనకు, పంచమ వేదం అని చెప్పేసి. ఆ విధంగా బ్రహ్మసూత్రాలను కూడా పూర్తి చేశాడు. అన్నీ అయిన తర్వాత ఒకసారి ఆయన సరస్వతి నదీ తీరం లోపల కూర్చున్నాడట. కూర్చొని తన ఆశ్రమం దగ్గరలో కూర్చొని మనస్సు ఎంత ఇన్ని రాసినా కూడా మనస్సులో మాత్రం ఏదో నిరాశ ఆయన లోపల మనస్సులో బాగా నిరాశగా నిండిపోయింది పూర్తిగా. కాబట్టి ఏదో లోటు, ఏదో తను తక్కువ చేసినటువంటి భావన, కాబట్టి ఎక్కడో ఏదో చేయడంలో కొంత అసంపూర్తి అనేటువంటి మనసు లోపల భావన పెరిగిపోయిందట. దాని గురించి ఆలోచిస్తూ ఆ సరస్వతి నది తీరంలో కూర్చున్నాడట. మనసులో అనుకుంటున్నాడు, ఎందుకు ఇట్లా జరుగుతుంది విషయం నా మనసు లోపట? మొత్తం వేదరాశినంతటిని విభాగం చేశాను నేను, పదిహేడు పురాణాలు కూడా రచించాను నేను, బ్రహ్మసూత్రాలను కూడా రచించాను నేను. ఆ పరాశరుడికి సత్యవతీ దేవికి నారాయణాంశలో కుమారుడిగా జన్మించినందుకు నేను ఎంత చేయాలనో అంత సేవ చేశాను నేను. కాబట్టి ఆ భగవంతుని యొక్క పాదాలు పట్టి సేవించాను నేను, ధ్యానం చేశాను. అయినా నా మనసుకు ఎందుకో కొద్దిగా లోటుగా ఉంది, ఎందుకు ఇంత లోటుగా ఉందని చెప్పేసి తనను తను అంతర్గతంగా అంతర్ముఖుడై ఆలోచన చేస్తూ మొదలుపెట్టాడట.
ఎప్పుడు ఆ విధంగా మొదలుపెట్టాడో సాక్షాత్తు గురువులకే గురువైనటువంటి గురువు గారు వచ్చారు. గొప్ప గురువు ఎవరు? నారద మహాముని. మనం ఇంతకుముందు కూడా రామాయణంలో విన్నాం. అక్కడ వాల్మీకి యొక్క జీవితంలో కూడా మొట్టమొదటి రామాయణం చెప్పింది ఎవరంటే సంక్షేప రామాయణం రూపంలో నారదుడే చెప్పాడు అక్కడ. ఇక్కడ కూడా భాగవతంలో కూడా సంక్షేప భాగవతాన్ని చెప్పిన వాడు కూడా నారదుడే. విచిత్రం చూడండి. కాబట్టి ఆ యొక్క పేరులోనే అర్థం ఉంది, నారం దదాతి ఇది నారద. కాబట్టి ఆయన పని ఏంటంటే ఎంతసేపు జ్ఞానం ఇవ్వడమే, జ్ఞానం ఇవ్వడమే. కాబట్టి మనం ఏదైతే కలహ భోజనం అని చెప్పేసి మనం రకరకాలుగా వ్యాఖ్యానం చేస్తుంటామో అది అది సరి అయినటువంటి ఆలోచన కాకుండా నారదుని యొక్క నామస్మరణ వల్లనే మనకేమైతుందంటే జ్ఞానం అనేది మనకు కలుగుతుందట. అటువంటి శక్తి ఉన్నటువంటి వ్యక్తి నారదుడు. అటువంటి నారదుడు వచ్చేసి వ్యాసంతో అంటున్నాడట, ఓ వ్యాస, ఎందుకయ్యా నీ మనస్సు ఎందుకు ఈ విధంగా అసంతృప్తితో ఉంది, ఏదో లోటుతో ఉన్నదు, లోటు కనబడుతున్నట్టుంది నీ మనసు లోపట. కాబట్టి ఇన్ని రచన చేశావు కదా, భారతం కూడా రాశావు కదా, కానీ ఎందుకో తెలుసా, భారతం లోపట కృష్ణ కథ ఎక్కడ చెప్పినా కూడా ఆయన ఆ ధర్మం తప్పినటువంటి కౌరవులు ఎటువంటి స్థితిని పొందుతున్నారో, ధర్మం పట్టుకున్నటువంటి పాండవులు ఎటువంటి స్థితిని పొందుతున్నారో అను ప్రధాన కథకు కేవలం నువ్వు చేసిన పని ఏంటంటే కృష్ణ కథను అనుసంధానం చేశావయ్యా, జోడించావంతే. అంతే తప్ప ఆ కృష్ణ భక్తుల యొక్క చరిత్ర ఈ ప్రపంచమంతా కూడా ఎట్లా పరిడవిల్లుతున్నదో, విశ్వము ఎలా సృష్టించబడిందో, ఈ పంచభూతాలు ఎలా వచ్చాయో, ఆ భగవంతుని యొక్క నిర్హేతుకమైనటువంటి కృపచేత ఆయన సృష్టికర్త అయ్యి, స్థితికర్త అయ్యి, ప్రళయకర్త అయ్యి ఈ లోకాన్ని ఆయన ఎలా పరిపాలన చేస్తున్నాడో నువ్వు ఎక్కడా చెప్పలేదు కదనయ్యా. కాబట్టి ఆ కారణం వల్ల నీ మనసు లోపల ఎక్కడో చిన్న లోటు ఏర్పడింది. అది పూర్తి చేయడం కొరకు నీవు చేయాల్సిన పని ఏంటి, ఇప్పుడు భాగవత రచన చెయ్యి అని చెప్పేసి నారదుడు మన యొక్క వేదవ్యాసుల వారికి ఆయన ప్రబోధం చేశాడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత పార్ట్స్ ప్రతిరోజు ఒక భాగం వస్తుంటుంది, తప్పక.